Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మీతో మరొకలాగైతే షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే పాలు అయితే తీసుకున్నామండి, ప్యాకెట్ పాలు అనమాట. ఇంకా ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నామండి. మేమేంటే ఇంకా అర లీటర్ తీసుకుంటాం అనమాట. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అయితే సరిపోతాయండి. ఇంకా ఫ్రెండ్స్ ఇంకేంటంటే ఈ లాగ్ వచ్చేసి గురువారం లాగా అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం చేశానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ లేవగానే తెలుసు కదండి, కాఫీతో అయితే స్టార్ట్ చేశారనమాట. మేము ఎక్కువ కాఫీనే తాగుతామండి, టీ ఎప్పుడో ఒకసారి అనమాట. ఇక్కడైతే మా ఇద్దరికైతే కాఫీ అయితే కలిపేస్తారనమాట. ఫ్రెండ్స్, మీలో ఎక్కువ మంది కాఫీ తాగుతారా టీ తాగుతారా అనే కింద కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మేమైతే కాఫీనే తాగుతామన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, నాకైతే కొంచెం నీరసంగా అనిపించిందండి. ఇంక ఈరోజు అయితే ఎలాగైనా సరే వీడియో షూట్ చేయాలని చెప్పేసి కొంచెం కొంచెంనే షూట్ చేశానండి, ఎక్కువైతే షూట్ చేయలేదనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా కాఫీ తాగేసిన తర్వాత ఇంకా ఇడ్లీ అయితే పెట్టారనమాట. ఇడ్లీ ఏంటంటే ఇడ్లీ పాత్ర అయితే లేదండి, అందుకని చెప్పేసి బాండీలో అయితే పెట్టానమాట. ఇక్కడ ఒక్కటే ఉందండి, ఇంకా ఒక్కటే పెట్టానండి. 2-3 రౌండ్లు అయితే పెట్టాల్సి వస్తుందన్నమాట. ఫ్రిడ్జ్ చూడండి ఫుల్ అయిపోయిందండి. ఇంకా దోశ పిండి, ఇడ్లీ పిండి ఇవన్నీ పెట్టాను అనమాట. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక ఇవన్నీ పెట్టానమాట. కూరగాయలు ఇవన్నీ కూరగాయలు అయితే అయిపోయాయండి. అంటే ఓన్లీ గోరు చిక్కులు మాత్రమే ఉన్నాయన్నమాట. రేపు చేస్తే ఇంకా సండే వస్తుంది కదా, ఇంకా అప్పుడు మన సండే స్పెషల్ ఏమైనా చేసుకుంటే ఊరికి వేస్ట్ అవుతాయి అని చెప్పేసి కూరగాయలు అయితే ఏం తెప్పించలేదండి. ఇక్కడైతే ఇంకా టమాటాలు కూడా అయిపోయాయి అనమాట. అన్నీ అయితే తెప్పించాలండి. ఇంకా నేను చల్లగా ఉంటుందని చెప్పేసి నేనైతే క్లాత్తో పట్టుకుంటున్నానండి. దోశ పిండి ఉంది, ఇంకా రోజు దోశ పిండి వేస్తే ఏం బాగుండదు అని చెప్పి ఇంకా నేను మామూలుగా ఇడ్లీనే వేస్తున్నానండి. ఇంక ఇడ్లీ లోపు అయితే ఇడ్లీ పెట్టేసాను అనమాట. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేయాలండి. నా రింగ్ లైట్ అయితే పని చేయట్లేదండి, అందుకని కొంచెం ఆపేసాను అనమాట. చట్నీ వేసేటప్పుడు అయితే నేను దోశ పిండి వేసేటప్పుడే ఇడ్లీ పిండి కూడా వేసి పెట్టానండి. ఎందుకంటే ఒకరోజు ఇడ్లీ ఒకరోజు దోశ అట్లా వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంక ఈ లోపు అయితే బెడ్షీట్స్ కూడా నీట్గా మడత పెట్టాను అనమాట. మనకు ఇంక ఇదేంటంటే మనకి ఎలాస్టిక్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదండి, చెక్కు చెదరదనమాట. మనం ఎలా వేస్తే అలానే ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా ఇడ్లీ పిండి అనమాట. ఇంక ఇడ్లీ అయితే వేసానండి. నేనైతే ఇడ్లీ వేసేటప్పుడు గిన్నె బౌల్కి అయితే ఆయిల్ అయితే రాయనండి, ఎందుకంటే వాటర్తో తడుపుతానమాట. వాటర్తో తడిపితే మనకి ఈజీగా వస్తాయండి ఇడ్లీ అయితే. అంటే రింగ్ లైట్ అయితే పెట్టానండి, అందుకే ఫోక్స్ ఎక్కువైందనమాట.
ఇక్కడైతే వైట్గా ఉంది కదా, అందుకే సరిగ్గా కనిపించట్లేదండి. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండి. ఈరోజు అయితే ఇడ్లీ తర్వాత ఈ దోశ కూడా వేసానమాట. 2 రౌండ్లు వేసానండి. ఇంక ఇక్కడైతే బాండిలో పెట్టానండి. ఇక్కడ ఫస్టే వాటర్ పోసాను అనమాట. ఈ బాండి అయితే భలే సెట్ అయిందండి నాకైతే. అంటే ఇంకోటి ఉంటే సరిపోయేదండి, వెతకాలి. ఇంక సామాన్ అంతా ఏం సర్దలేదు కాబట్టి ఇంకా కనిపించట్లేదండి. ఇంకా అవన్నీ తీయాలంటే చాలా కష్టం అన్నమాట. అందుకని చెప్పి ప్రజెంట్ అయితే ఇంక ఇదే యూజ్ చేస్తున్నానండి. నేనైతే ఈ చాపర్ అయితే తీసుకున్నానండి. చాలా రోజులు అవుతుందన్నమాట. కూరగాయలు కట్ చేసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుందండి. ఎక్కడో ఉంది చెక్కదనమాట అంతకుముందు, ఇంకెందుకు చెక్కది ప్రతిసారి అని చెప్పేసి ప్లాస్టిక్ది అయితే తీసుకున్నానండి. చాలా బాగా వచ్చిందండి, మీషోలో తీసుకున్నాను. ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి నేను. ఎందుకంటే మన తొడుములో తీసి పెట్టుకుంటే మనకి పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఎన్ని రోజులైనా ఉంటాయండి, ఒక్కడు కూడా వేస్ట్ అవ్వదండి. ఇంక ఇవైతే ఇంకో డబ్బాలో వేసి పెట్టుకున్నాను కదా, చట్నీ కానీ తీసానండి. ఇంక ఇవైతే కొన్ని పచ్చిమిర్చి అయితే తీసుకొని బౌల్ అయితే వేసి కడుక్కుంటానండి. బౌల్ ఏంటంటే చాలా యూజ్ అవుతుందండి. ఈ బౌల్ మేమైతే డీమార్ట్లో తీసుకున్నాం అనమాట. 39 ఎంతో పడిందండి. చాలా ఈజీగా ఉంటుంది అనమాట. కొత్తిమీర కానీ ఇంకేవైనా మనము కడుక్కోవచ్చండి. చాలా బాగుంది, చాలా యూజ్ అవుతుంది మాకైతే. ఇప్పుడైతే ఇంకా టమాటాలు కూడా కట్ చేస్తున్నానండి చట్నీకి అయితే. నేను తర్వాత రింగ్ లైట్ లేదని చెప్పేసి మా ఇల్లు ఏంటంటే కొంచెం చీకట్లాగా కనిపిస్తుందండి. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాం అనమాట. అందుకని ఇంకా రింగ్ లైట్ అయితే బాగా చేపించాలండి. ఇక్కడైతే ఇంకా పచ్చిమిర్చి టమాటాలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా తర్వాత మర్చిపోయానండి పల్లీలు అయితే, పల్లీలు కూడా కలిపేసి ఇంకొకేసారి ఫ్రై చేశాను అనమాట. ఆ వీడియో అయితే కొంచెం షూట్ చేయలేదండి. ఇంకా చట్నీ వేసాక టైం వచ్చేసి 10 10:30 అయిందనమాట. చాలా లేట్ అయిందండి ఈరోజు సెలవు అయ్యేసరికి లేటుగా లేచామన్నమాట. లేచి ఏం చేస్తామని చెప్పేసి చూసారా పల్లీలు కూడా వేసాను అనమాట. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత చట్నీ అయితే ఇది మిగిలిందండి, తినేసాము బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంక ఫ్రిడ్జ్లో నెక్స్ట్ డే పనికి వస్తుందని చెప్పేసి ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసి పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఇక్కడైతే ఎండుమిర్చి అయితే ఉన్నాయండి. చాలా రోజులు అవుతుందన్నమాట తీసుకొచ్చి, ఒక 3 మంత్స్ అలా అయితే అయిందండి. ఇంక ఇవైతే బాల్కనీలో అయితే ఆరబెట్టాను అనమాట ఎండలో, ఎందుకంటే పాడవకుండా ఉంటాయని. అందులో కూడా కారం అయితే అయిపోయిందండి. మిక్సీ అయితే పట్టుకోవాలి, కొంచెమే ఉన్నాయి కాబట్టి నేనైతే కారపొడికి అట్లయితే ఉపయోగించానండి. ఇక్కడైతే ఇంక ఇదైతే పిల్లో అండి. అప్పుడే ప్రెగ్నెన్సీ టైంలో అయితే కొనుక్కున్నాను అనమాట. 650 700 పడిందండి. చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి. మాకేంటంటే అంతకుముందు డబుల్ కాట్ అయితే ఉండేదండి, అదైతే సరిపోయేది కదా మా ఇద్దరికి ప్లేస్ అనమాట. ఇంక ఇది వేసుకుంటే మా వారు కింద పండుకోవాల్సి వచ్చేదండి. అందుకని చెప్పి నేనైతే మామూలుగా బెడ్ అయితే తెప్పించామండి, RR అనమాట.
ఇంక ఇప్పుడైతే ఇంకా తీరా వేసుకుందాం అనుకునేసరికి ఇంక ఈ లోపల అయితే జరిగిందండి. ఇదైతే పక్క రూమ్లో పెట్టామన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే పచ్చి మీద పసుపుతో స్నానం చేయాలంటండి, అందుకని కస్తూరి పసుపు అయితే తెప్పించానమాట. కలర్ మీషోలోనే తీసుకున్నానండి. కలర్ అయితే కొంచెం లైట్గా కనిపిస్తుంది, కానీ స్నానం చేశాక మాత్రం బాగానే ఉందన్నమాట. ఇప్పుడు అంటే 100 రూపీస్కే 2 డబ్బాలు వచ్చాయండి. కానీ చూడాలి, మనం బయట తెప్పించుకునే దానికంటేనే ఇవే కొంచెం బెటర్ అనిపించింది అనమాట నాకైతే. 100కి అయితే 2 డబ్బాలు అయితే వచ్చాయండి. 100 100 గ్రామ్స్ అనమాట. టోటల్ అయితే 200 గ్రామ్స్ అండి. బయట అయితే 100 గ్రామ్స్ వచ్చేసి 90 రూపీసే ఎంత అవుతుందండి. సరే ఆన్లైన్లో చూద్దామని చెప్పి పెట్టాను అనమాట. పర్లేదండి, రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే లివర్లు అయితే మా నాన్న తీసుకొచ్చారండి. ఇంకా లివర్లు అయితే కొంచెం అంటే గ్రేవీ లాగా చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే డ్రై అయితే మళ్ళీ రైస్లోకి ఏదో కర్రీ రసమో ఏదో ఒకటి పెట్టాల్సి వస్తుందండి. మనం ఫ్రై లాగా చేసుకుంటే పప్పునో రసమో ఏదో ఒకటి ఉండాలి, అందుకని చెప్పి నేనైతే గ్రేవీ లాగానే చేద్దాం అనుకుంటున్నానండి. టమాటాలు కూడా వేసాను అనమాట. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంక ఇవన్నీ అయితే ఇంక టమాటాలు వేసాక ఆయిల్ అయితే ఒక 10 మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి, ఎందుకంటే టమాటాలు అయితే తొందరగా ఉడకవు అన్నమాట. అందుకని చెప్పిడైతే ఇంకా ఆయిల్ అయితే బాగా మగ్గిందండి. చూడండి, చూడడానికి చాలా బాగుందన్నమాట. ఇంక ఇప్పుడైతే సాల్టు, పసుపు ఇవన్నీ వేసానండి. జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ కలిపి నేను మిక్స్ పట్టుకున్నాను కదండి, ఆ పొడి కూడా వేసాను అనమాట. ఇంక వేసిన తర్వాత నేను ఇప్పుడైతే వేయనండి కారము. ఇవి కూడా బాగా మగ్గాలన్నమాట. ఆయిల్లో మగ్గితే మనకి కర్రీ అనేది బాగా టేస్ట్ ఉంటుందండి. ఇంక ఇవన్నీ కలిపేసిన తర్వాత కారం అయితే వెయ్యాలన్నమాట. నేనైతే సిమ్ములోనే ఉడికించుకుంటున్నానండి. చాలా బాగా కుదిరింది ఆ రోజైతే, చాలా టేస్ట్ అనిపించిందండి. నేను ఇది సెకండ్ టైము, ఫస్ట్ టైం అయితే కాదు, సెకండ్ టైం అనమాట చేయడము. చూడండి మనకి ఇంకా బాగా ఫైనల్గా అయితే ఇంక ఇలా వచ్చిందండి. ఇంకా తర్వాత అయితే కారం అయితే వేసాను అనమాట. కారం వేసి కొంచెం వాటర్ అయితే పోయాలండి. వాటర్ పోసిన తర్వాత మనం ఒక అరగంట సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మన కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. అంటే కొంచెం కర్రీ గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఇక్కడైతే ఇంకా తీసి చూస్తున్నానండి. ఫ్రెండ్స్, నాకైతే మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకేదో ఒక పని ఉంటానే ఉంటుందండి. వంట చేసుకోకపోతే పనులు మాత్రం ఏం ఉండవండి, నాకు అలాగే అనిపిస్తుంది. చూసారా, వాటర్ పోసిన తర్వాత మనం వాటర్ పోసిన తర్వాత ఏంటంటే ఒక అరగంట సేపు అండి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా వేస్తే ఇంకా అయిపోతుందండి. ఇంకా మా లంచ్ అయితే లివర్ ఫ్రై, రైస్, వైట్ రైస్ అనమాట. ఇంకా నైట్కి కూడా సరిపోతుందండి. డిన్నర్ కూడా నేను కొంచెం ఎర్లీగానే తినేస్తాను కదా, 5-6 లోపు తినేస్తాను అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా ఈవినింగ్ అయితే చేయాల్సిన పని ఏం లేదనమాట. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఫ్రెండ్స్, నా వీడియోలు అయితే మీకు నచ్చుతున్నాయా? కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇంక ఈ మధ్య అయితే మేము షిఫ్ట్ అయ్యాక సామాన్ ఏమైతే సర్దలేదండి. ఒక 3 మంత్స్ అవుతుందన్నమాట మేము ఇంట్లో. ఇంక ఈ మధ్య అయితే ఇంక ఏసీ అయితే బిగించామండి నిన్ననే అనమాట. నైట్ అయితే పాలు తాగేసి పడుకుంటున్నానండి. Thanks for watching.